ప్లీజ్ యా ఓకే మరి ఆలస్యం చేయకుండా డబుల్ స్మార్ట్ కి చేద్దాం ఇప్పుడు రామ్ పోతిరేని గారి మాట్లాడుతూ కోరుకుంటున్నా విశాఖపట్నం అది ఎప్పుడు వచ్చిన సౌండ్ తా అందరు బాగున్నారా ఎట్లుంది ట్రైలర్ ఎస్ థ్యాంక్ యూ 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 ఎప్పుడు మాట్లాడే ముందు బ్లాంక్గానే ఉంటాను యాజ్ యూజువల్ బట్ ఓకే మా థ్యాంక్ యూ అసలే బ్లాంక్గా ఉన్నాను యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ టూ థౌజండ్ ఎయిటీన్ డిసెంబర్ అనుకుంటా పూరి గారిని గోవాలో కలిసా ఆయన స్క్రిప్ట్ చేయడానికి వెళ్ళారు సరదాగా వచ్చేయమన్నారు పక్కన ఉంటే ఎనర్జీ ఉంటుంది వచ్చేయన్నారు సరే అని ఎలాంటి సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఒక పదేళ్ల దాకా గుర్తుండిపోయే క్యారెక్టర్ చేద్దామండి చాలా ఏళ్ళు అయిపోయిందన్న అప్పుడు రాశారు ఆయన ఇష్మాట్ శంకర్ ఇష్మాట్ శంకర్ని కరెక్ట్గా డిస్క్రైబ్ చేయాలంటే స్టేజ్ మీద పద్ధతి కాదు బట్ కొంచెం డీసెంట్గా చెప్పాలంటే డీసెంట్గా చెప్పాలంటే ఆడొక్క మెంటల్ మాస్ మ్యాడ్నెస్ ఆడు అడ్ ఐ థింక్ ఇట్స్ వన్ ఆఫ్ అ లైఫ్ టైమ్ ఎక్స్పీరియన్స్ నేను అప్పుడు యాక్ట్ చేస్తున్నప్పుడే నాకు వచ్చిన కిక్ నాకు వేరు నేను అప్పుడు ఫస్ట్ కాపీ చూసిన తర్వాత కూడా కూరీ కడతాదే అన్న ఏమండి నేను ఈ క్యారెక్టర్ చేసినప్పుడు చూసినప్పుడు నాకు ఎంతైతే కిక్ వచ్చిందో అందులో టెన్ పర్సెంట్ ఆడియన్స్ ఫీల్ అయినా సరే ఐల్ బి వెరీ హ్యాపీ బికాస్ ఐ వాంట్ దెమ్ ఆల్సో టు ఎంజాయ్ యాస్ మచ్ ఐ ఎంజాయ్ అని సో ఇప్పుడు అప్పుడు అడిగినప్పుడు ఆ క్యారెక్టర్ రాశారు ఇప్పుడు ఒక్కటే అడిగా ఏమండి ఇప్పుడు అలాంటి మెంటల్ మాస్ మ్యాడ్నెస్ ఉన్న క్యారెక్టర్తో ఒక కిక్ యాస్ స్క్రిప్ట్తో పాటు ఉంటే ఎలా ఉంటుంది అనుకున్నాం సో అప్పుడు ఈ స్క్రిప్ట్ రాశారు ఆయన అండ్ నాకు తెలిసి ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నింటిలో చాలా టైం తీసుకుని చేశారు ఆయన అండ్ చాలా కష్టపడ్డారు ఆయన ఆయనతో పని చేసేటప్పుడు ఎంత కిక్ ఉంటుందో ఆయన స్క్రిప్ట్ విన్నప్పుడు కూడా అంతే కిక్ ఉంటుంది అండ్ డైలాగా లాస్ట్ లాస్ట్లో చెప్తా లాస్ట్లో చెప్తా ఆ పూరి గారి గురించి చెప్పాలంటే అసలు కమర్షియల్ సినిమా అంటే మనకు గుర్తు వచ్చేది పూరి గారి అండ్ కమర్షియల్ సినిమా అంటే ఇట్స్ నాట్ ఎన్ ఈజీ థింగ్ అండి నాకు ఎప్పుడు చెప్పాలనిపిస్తుంది నేను సినిమా గ్యాప్ ఉన్నప్పుడు అబ్రాడ్ వెళ్తూ ఉంటాను నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం నాకు తెలిసిన వాళ్ళు నాకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి చాలా మంది తెలుసు సో అప్పుడు ఇట్లీ అలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు జనరల్ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు యూ యు కాంటేస్ట్ ది ఇంగ్రీడియంట్స్ యు కాంట అంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ టేస్ట్ చేయాలి ఇట్స్ టూ స్పైసీ టూ మచ్ మసాలా అంటారు వాళ్ళ దగ్గర అవును అవును ఓకే ఓకే అనుకుంటూ ఉంటాం కానీ ఇండియా వచ్చి హైదరాబాద్లో దిగి డబుల్ మసాలా బిర్యానీ ఆర్డర్ చేస్తాం మళ్ళీ దాంట్లో ఉండే కిక్ మనకే తెలుస్తుంది మన బ్లడ్లో ఉందంట కమర్షియల్ సినిమా బట్ ఇట్స్ నాట్ ఈజీ ఒక కమర్షియల్ డైరెక్టర్ ఒక కమర్షియల్ సినిమా తీయడం అంటే ఇట్స్ నాట్ ఈజీ దానికి ఉన్న సక్సెస్ రేట్ చాలా తక్కువ కానీ ఒక్కసారి కమర్షియల్ సినిమా హిట్ అయితే దాంట్లో వచ్చే కిక్ ఇంకా దేంట్లో రాదు చూసారా ఇది కమర్షియల్ సినిమాలో థియేటర్లో చేసుకునేది ఒక సెలబ్రేషన్ అది ఇస్మార్ట్ శంకర్ అప్పుడు చూసా సో మళ్ళీ ఆ కిక్ ఆ రచ్చ మళ్ళీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి సినిమాకి సో అందరం చాలా ఇష్టపడి చేసాం ఆ సినిమా అండ్ థ్యాంక్ యూ గారు యాక్చువల్లీ సినిమాలో పూరి గారు సినిమాలో ట్రాక్స్ ట్రాక్స్కి ఒక స్పెషల్ ఇంపార్టెన్స్ ఉంటుంది మెయిన్ దానికి దానికి సంబంధం ఉండదు సో అన్ఫార్చునేట్లీ మీతో షూట్ చేయలేకపోయాను చూడలా బట్ లొకేషన్లో అందరూ చాలా ఎంజాయ్ చేశారని చెప్పారు ఐ విష్ ఐ వాస్ దేర్ వన్ సెట్స్ విత్ యూ అండ్ కావ్య ఏం చెప్పకముందే థ్యాంక్ యూ అంటుంది అంత మంచి అమ్మాయి స్వీట్ హార్ట్ ఇప్పుడు ఈ అమ్మాయి గురించి ఒక చిన్న క్యారెక్టర్ డిస్క్రిప్షన్ ఇవ్వాలంటే లొకేషన్లో ప్రొడక్షన్ కుర్రాళ్ళని పంచదార ఉంటుంది ఏదో లో అయిపోయింది అనుకున్నాను నేను ఒకసారి చూస్తే అక్కడ చేమలు వెళ్తున్నాయి చేవలకి వెళ్ళి పెడతా ఉంది సో అంత మంచి అమ్మాయి సో చేమల్ని అలా చూసుకుంటుందంటే ఫ్యూచర్లో బాయ్ ఫ్రెండ్ ఇంకా బాగా చూసుకుంటుందని కోరుకుంటున్నాను అండ్ వంశీ టెంపర్ వంశీ లా టెంపర్ వంశీ ఈ క్యారెక్టర్ ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంది క్యారెక్టర్ పేరు అడ్డా అక్బర్ ఆ పేరులోనే ఒక చిన్న ఫన్ ఉంది సో సరదాగా అలాగే అడ్డా గుట్ట అక్బర్ పిల్లడం స్టార్ట్ చేశాను నేను సో సినిమా అయిపోయిందరో టెంపర్ వంశీ నుంచి అడ్డా గుట్ట అక్బర్ అయిపోతాం కోరుకున్న అండ్ విషు ద వెరీ ఫ్యూ పీపుల్ జనరలీ మనం చాలా తక్కువ పని చేసి చాలా ఎక్కువ బిల్డప్ ఇచ్చేవాళ్ళని చూస్తాం కానీ ఎగ్జాక్ట్ ఆపోజిట్ మనడు అండ్ ఎంత స్ట్రెస్ ఉన్న బయట చూపీడు అండ్ ఐ డోంట్ థింక్ డబ్లిష్ మార్ట్ వుడ్ బీన్ పాసిబుల్ విదౌట్ యూ అండ్ చార్మీకి రైట్ హ్యాండ్ అంటాడు సో పాప మనోడు ఇద్దరు కలిసి అసలు యుద్ధాలే చేశారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ విషు అండ్ థ్యాంక్ యూ చార్మీ అండ్ వైజాగ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి ఏ సాంగ్ బాగుంది స్టెప్ అమ్మారా మార్ ముందానా స్టెపా మారా మార్ ముంతానా అది క్లారిటీ రాకుండా కన్ఫ్యూజన్లో రెండు బాగా చూసేయాలి అండ్ మై డియర్ ఫ్యాన్స్ సినిమా చేసి బాగా అలసిపోయే టైంలో ప్రమోషన్స్ పెడతారు అసలే ప్రమోషన్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు బట్ అలసిపోయిన టైంలో పెడతాం సో అలాంటప్పుడు ఎనర్జీ అనేది మీ దగ్గర నుంచే వస్తుంది మళ్ళీ నెక్స్ట్ సినిమాకి అండ్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి ఆ ఎనర్జీ తీసుకెళ్తాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ కొంతమంది కుర్రాళ్ళు ఇందాక బైక్లో చూసా చాలా జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్ మీ ప్రేమ ఏంటో నేను అర్థం చేసుకోగలుగుతాను కానీ మీరు బైక్లు అలా తోలుతుంటే నా గుండెలో రైళ్ళు పరిగెడుతున్నాయి సో అందరూ హెల్మెట్స్ పెట్టుకోండి అండ్ సినిమా గురి డైలాగా ఏంటి ఏంటి డైలాగ్ ఇక డైలాగ్ యాక్చువల్లీ సినిమాలు ఎక్కువ ఉంటాయి కానీ ప్రస్తుతానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కలుద్దాం మార్ ముంతా చోర్ చింతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్యాన్స్ థ్యాంక్ యూ ఇక్కడ పోలీస్ పోలీస్ వాళ్ళందరికీ అండ్ ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన అందరికీ గీతా గారికి అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ రామ్ గారు ఇప్పుడే గారు యాక్చువల్లీ ఒక కోరిక కోరారు అంటే వాళ్ళు ఇందాక నుంచి డైలాగ్ స్టెప్